వైసీపీ హయాంలో సింగపూర్ మంత్రుల్ని బెదిరించారా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు తాజాగా ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా. వైసీపీ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి Jagan సింగపూర్ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించారనేది, సింగపూర్ మంత్రులపైనే కేసులు పెడతామని బెదిరించడం వంటి చర్యలు ఆ దేశ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది అనేది ఆయన చెప్పుకొచ్చారు. తన సారథ్యంలోని మంత్రులు, అధికారుల బృందం ఇటీవల సింగపూర్లో పర్యటించిన తాలూకు విశేషాలను ఆయన తాజాగా కేబినెట్ సమావేశంలో పంచుకున్నారట. ఈ నేపథ్యంలోనే Jagan చేసిన నష్టం పోడ్చలేని విధంగా ఉంది. ఈ కారణంగా సింగపూర్ వారు నేరుగా రాజధాని అమరావతి పనుల్లో భాగస్వాములు అయ్యేందుకు విముఖత చూపుతున్నారు. ఆయన పర్యటన ద్వారా వారితో సంబంధాలను కొంతవరకు గాడిలో పెట్టగలిగాం. కానీ రాజధాని సీడ్ క్యాపిటల్లో పెట్టుబడులకు కానీ కంపెనీలను తీసుకొచ్చేందుకు కానీ వారు ఇష్టపడట్లేదు. అవసరమైతే ప్రపంచ బ్యాంక్ ద్వారా సహకారం అందిస్తామని చెప్తున్నారట. మరి మొన్న ఏం చెప్పారు సింగపూర్ వెళ్ళినప్పుడు? హఠాత్తుగా ఎందుకు వచ్చేసారు అంటే, లేదు 1వ తేదీన పింఛన్లు పంపిణీ చేయాలి, ప్రజలతో మమేకం కావాలి, అందుకని వచ్చేసామన్నారు. సింగపూర్ పర్యటన అద్భుతంగా సాగింది. సింగపూరు పర్యటనతో రేపొద్దున్నే భారీగా ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అద్భుతంగా మారబోతోంది. ఏకంగా ఒకేసారి ఎంత 15 లక్షల ఉద్యోగాలు వస్తాయి అనేది నారా Lokesh గారు చేసిన ప్రకటన. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? అసలు సింగపూర్ మంత్రులు బెదిరించారు. మరి ఈ మాట అప్పుడే చెప్తే అయిపోయేది కదా. ఇన్ని రోజులు అయిన తర్వాత ఎప్పుడు 26వ తేదీన వెళ్ళారు లాస్ట్ మంత్. ఇప్పుడు ఈ రోజు 7వ తేదీ, అంటే 6వ తేదీన ఈ మాటలు మాట్లాడారు. అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఈ విషయాలను బయట పెట్టడం వెనక ఆంతర్యం ఏంటి, ఆ రాజకీయం ఏంటి అనేది తెలియాలి. ఓకే, బెదిరిస్తుండుంటే అప్పుడే తెలుసుండుంటే, అంటే ఇప్పుడేమన్నా వాళ్ళు చెప్పారా ఆలస్యంగా, గతంలో Jagan బెదిరించాడు అనేది? అప్పుడు బెదిరిస్తే అప్పుడు ముఖ్యమంత్రికి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, ఇంకా ఆ మంత్రులు బెదిరిపోవాల్సిన అవసరం ఏముంది? ఏది ఏమైనా ఇప్పుడు అంటే Jagan ఒక క్రిమినల్ అని చెప్పే ప్రయత్నం. అదే నేపథ్యంలో సింగపూర్తో దెబ్బతిన్న సంబంధాలను పునరుద్ధరించుకోవడంలో భాగంగా కేబినెట్ మంత్రులు నలుగురు ఐదుగురు చొప్పున బృందాలుగా సింగపూర్కు పంపాలని నిర్ణయించారట. సింగపూర్ ప్రభుత్వం కూడా మంత్రులను పంపాలని కోరిందట. వైసీపీ నేతలు రోజు రోజుకి వికృతంగా ప్రవర్తిస్తున్నారు, మహిళలను బూతులు తిడుతున్నారు, అసభ్యంగా వ్యవహరిస్తున్నారు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. వీటిని తిప్పికొట్టడంలో మంత్రులు ముందుండాలి అని చెప్పారంట. అంటే ఒక రకంగా వెనకబడుతున్నారు అనేది ఈయన ఉద్దేశం. ఏది ఏమైనా సింగపూర్ నుంచి ఇప్పుడు కంపెనీలు ఏమీ రావట్లేదా? మొన్న Chandrababu నాయుడు గారు చేసిన సింగపూర్ పర్యటన, Chandrababu నాయుడు గారితో పాటు నారా Lokesh గారితో పాటు మంత్రుల బృందం వెళ్ళిన ఆ సింగపూర్ పర్యటన ఏదైతే ఉందో ఒక రకంగా అది అనుకున్నంతగా ఫలితాలు సాధించలేకపోయిందా, అందుకే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారా ఏంటనేది ఇక వైసీపీ వెర్షన్ ఏంటో చెప్పాలి దీని మీద.